జన్మకు కర్మే ఆధారంబని, కర్మకు గురియో సర్వజీవులని, జీవుల కర్మం దేవుడెరుగునని అందరి తరపున నేనంటే ఏమంటారు మీరేమంటారు? కర్మలు చేసిన జన్మ వీడదు, సంతతి తోడా సంతసించిన, ధనధాన్యంబుల నోలలాడిన త్యాగనిరతియే శాంతికి త్రోవంటే ఏమంటారు మీరేమంటారు? దేవుడు లేని చోటు లేదురా, దైవమెరుగని పాపముండదు, అంతర్బాహ్యము అంతట వెతికిన ఆత్మ అన్నిటా కలదంటే ఏమంటారు మీరేమంటారు? జరా మృత్యువులు దేహధర్మము, క్షుత్పిపాసలు ప్రాణధర్మము, శోకమోహములు మనోధర్మము, ఆత్మకు మృత్యువు లేదంటే ఏమంటారు మీరేమంటారు? జపమాలలను చేత తిప్పిన, మాయ మంత్రముల నోట బల్కిన, రంగు గుడ్డలను నీటుగా గట్టిన, ఉదర పోషణకే వేషములంటే ఏమంటారు మీరేమంటారు? మాటలుడిగితే మంత్రముండురా, మంత్రముడిగితే మనసు నిలుచురా, మనసు నిలువనిదే ముక్తి లేదురా, ముముక్షువులతో ముచ్చటింతునంటే ఏమంటారు మీరేమంటారు? సత్యహింసలను చేతబుచ్చుకొని ధర్మనిష్టలను చేసి చూపుచూ సుఖదుఖములను సమముగనించి బ్రహ్మనిష్ఠులై భువి ఎందున్నారంటే ఏమంటారు మీరేమంటారు? పుణ్యఫలంబే దేవజన్మము, పాపఫలంబే వృక్ష జన్మము, మానవ జన్మకు రెండు సమంబే సర్వశాస్త్రముల సారమిదంటే ఏమంటారు మీరేమంటారు? ధనలాభంబే దానము కొరకు, విద్య లాభము జ్ఞానము కొరకు, మానవ జన్మ ముక్తి కొరకని చాటి చెప్పుటకు సాహసింతును ఏమంటారు మీరేమంటారు? ఎందు వెతికినా సత్యమున్నది, అందందు చూచిన జ్ఞానమున్నది, మునుముందు కనుగొన్న బ్రహ్మమున్నది, మూలంబు లేనిది లోకమంటే ఏమంటారు మీరేమంటారు? జన్మకు కర్మే ఆధారంబని, కర్మకు గురియో సర్వజీవులని, జీవుల కర్మం దేవుడెరుగునని అందరి తరపున నేనంటే మీరేమంటారు? అవునంటారా కాదంటారా? ఏమంటారు మీరేమంటారు? జై గురుదేవ.
అన్ని మంత్రములు ఇందే ఆవహించెను, వెన్నతో మీకు కలిగే ప్రాణాయామ యోగము, అన్ని మంత్రములు ఇందే ఆవహించెను. నారదుడు జపించే నారాయణ యోగము, చేరే ప్రహ్లాదుడు ప్రాణాయామ మంత్రము, కోరి విభీషణుడు చేకొనే ప్రాణాయామము, వేరే మీకు కలిగే శ్రీ ప్రాణాయామ యోగము. అన్ని మంత్రములు ఇందే ఆవహించెను. రంగగు ప్రాణాయామ యోగము ధ్రువుడు జపించే, అంగవించే కృష్ణ మంత్రము అర్జునుడు, ముంగిట విష్ణు మంత్రము ముగిసుకుడు పఠించే, వింగడమై మీకు అబ్బే ప్రాణాయామ యోగము. అన్ని మంత్రములు ఇందే ఆవహించెను. ఇన్ని మంత్రములకెల్లా ఇందిరానాథుడే గురి, పన్నినదిదియే పరబ్రహ్మ మంత్రము. నన్ను కావగలిగే పో నాకు గురుడీయగాను, వెన్నెల వంటిది శ్రీ ప్రాణాయామ యోగము, వెన్నెల వంటిది శ్రీ ప్రాణాయామ యోగము. అన్ని మంత్రములు ఇందే ఆవహించెను, వెన్నతో మీకు కలిగే శ్రీ ప్రాణాయామ యోగము. అన్ని మంత్రములు ఇందే ఆవహించెను.
ఆత్మ నమస్కారాలు గురుదేవ, ధన్యవాదములు.